అనకాపల్లి జిల్లా మునగపాక మండలం వాడ్రాపల్లి గ్రామం గొల్లలపాలెం గ్రామంలో సందర్శించిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి. నారా చంద్రబాబు నాయుడు గారు జైలుకు వెళ్లటంతో జీర్ణించుకోలేక గుండెపోటుతో మృతి చెందిన వాడ్రాపల్లి గ్రామానికి చెందిన ఊళ్ళూరి అప్పల నర్సమ్మ, ఊళ్ళూరి మంగమ్మ, అలాగే గొల్లలపాలెం గ్రామానికి చెందిన మొల్లి అప్పల నర్సమ్మ కుటుంబాలను నారా భువనేశ్వరి పరామర్శించి వారికి ఆర్థిక సహాయం చేసి మీ కుటుంబాలకు ఎల్లవేళలా టీడీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే రెండు గ్రామాలు సందర్శించి కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మాట్లాడుతూ జీవితాలను కూడా లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీ కోసం పోరాటం చేయటం, ముఖ్యంగా మహిళలకు కూడా పోరాటానికి ముందుకు రావటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా టీడీపీ నమ్ముకున్న వారికి ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలిపారు. అలాగే మీ అందరి ఆదరణతో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ టీటీడీ చైర్మన్ ప చలపతిరావు, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, ఎలమంచిలి టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోట్ని బాలాజీ, టీడీపీ యువ నాయకులు దాడి రత్నాకర్, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేశాను నేను. నన్ను ఎప్పుడు సింబల్ మారదు. నన్ను కోసుకుంటున్న పార్టీ అంటే అంత నా పిచ్చి, నా ఏదో అనవసరం అండి ఇది.
పార్టీ అంటే ఫస్ట్ నుంచి కూడా పార్టీ కోసం మంచి కుటుంబం అంతా మొత్తం నాయన రామారావు గారి దగ్గర నుంచి కూడా.
ఉమ్.
ఎనభై మూడు నుంచి కుటుంబం ఈ ఊళ్ళో అందరూ మార్చారు కానీ మీరు మారలేదు. ఇల్లు కూడా కట్టుకోలేకపోయారు.
అలా కూర్చుంది కూర్చుంది.
అన్నా, ఇక మీడియా వాళ్ళు రావాలన్నా.
అన్న మీడియా అయిపోయింది కదా.
అన్న, మీడియా వాళ్ళు దయచేసి రావాలి ఇక.
అన్న మీడియా వాళ్ళు, అన్న మీడియా కొంచెం బయట అన్న మీడియా అంతా.
రావాలన్నా. వచ్చేస్తాం. అన్నా, ఇక మీడియా వాళ్ళు రావాలన్నా.
అన్న మీడియా అయిపోయింది కదా.
అన్న, మీడియా వాళ్ళు దయచేసి రావాలి ఇక.
అన్న మీడియా వాళ్ళు.